Telugu calendar dot O R G YouTube channel పంచాంగానికి స్వాగతం. తిథి, నక్షత్ర, యోగ కరణములకు అంత్య సమయాలను, శుభ మరియు అశుభ సమయాలకు ప్రారంభ అంత్య సమయాలను ఇవ్వడమైనది, గమనించగలరు.
మే ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు తెలుగు పంచాంగము. శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, వసంత ఋతువు, వైశాఖ మాసం, కృష్ణపక్షం, గురువారం. సూర్యోదయం ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలకు, సూర్యాస్తమయం సాయంత్రం ఆరు గంటల ముప్పై మూడు నిమిషాలకు. ఈరోజు తిథి దశమి. మరుసటి రోజు తెల్లవారుజామున ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. నక్షత్రం పూర్వాభాద్ర, సాయంత్రం ఐదు గంటల నలభై ఏడు నిమిషాల వరకు. యోగం విష్కంభ, రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాల వరకు. కరణం వణిజ, మధ్యాహ్నం రెండు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు. విష్టిభద్ర మరుసటి రోజు తెల్లవారుజామున ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు. అశుభ సమయాలు: రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఒక్క నిమిషం నుండి మూడు గంటల పంతొమ్మిది నిమిషాల వరకు. గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల యాభై నిమిషాల నుండి పది గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు. యమగండం ఉదయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఏడు గంటల పన్నెండు నిమిషాల వరకు. దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల యాభై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై ఆరు నిమిషాల వరకు. తిరిగి మధ్యాహ్నం మూడు గంటల ఆరు నిమిషాల నుండి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు. వర్జ్యం మరుసటి రోజు తెల్లవారుజామున రెండు గంటల నలభై ఒక్క నిమిషం నుండి నాలుగు గంటల పది నిమిషాల వరకు. శుభ సమయాలు: అభిజిత్ ముహూర్తం ఉదయం పదకొండు గంటల ముప్పై ఎనిమిది నిమిషాల నుండి పన్నెండు గంటల ముప్పై నిమిషాల వరకు. అమృతకాలం ఉదయం పది గంటల పదకొండు నిమిషాల నుండి పదకొండు గంటల నలభై రెండు నిమిషాల వరకు.